దిత్వా తుఫాన్ ప్రస్తుతం పుదుచ్చేరికి నూట పది, చెన్నైకి నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. రాగల ఇరవై నాలుగు గంటల్లో ఇది తమిళనాడు దక్షిణ కోస్తా తీరానికి సమీపంలో సమాంతరంగా ప్రయాణిస్తుంది. నైరుతి బంగాళాఖాతంలో తీరానికి అరవై కిలోమీటర్ల దగ్గరలో కొనసాగుతుంది. రోజు దక్షిణ కోస్తా తీరం వెంబడి యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు ఉంటాయి. దక్షిణ కోస్తా రాయలసీమలో గుంటూరు ప్రకాశం నెల్లూరు చిత్తూరు కర్నూలు కడపకు ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్, ప్రకాశం నెల్లూరుకి రెడ్ అలర్ట్, బాపట్ల కడప అన్నమయ్య తిరుపతి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, కోనసీమ కృష్ణా గుంటూరు పల్నాడు నంద్యాల అనంతపురం సత్యసాయి చిత్తూరు జిల్లాల్లో ఎల్లో అలర్ట్ జారీ చేశారు. అన్ని దక్షిణ కోస్తా పోర్టులో మూడు నెంబర్, ఉత్తర కోస్తా పోర్టులో రెండు నెంబర్ ప్రమాదక హెచ్చరిక జారీ చేశారు.
ఉత్తర శ్రీలంక ప్రాంతంలో ఉన్న దిత్వా తుఫాను మొదట ఉత్తర వాయువ్య దిశలోను, తరువాత రమారమి ఉత్తర దిశలోను పయనించి ఈరోజు నైరుతి బంగాళాఖాతం అనగా తమిళనాడు పుదుచ్చేరి తీరానికి సమాంతరంగా ప్రయాణిస్తుంది. ఇది ప్రస్తుతానికి తమిళనాడులోని కడలూరుకు వంద కిలోమీటర్ల దూరంలోను, కరైకల్కు వంద కిలోమీటర్ల దూరంలోను, పుదుచ్చేరికి నూట పది కిలోమీటర్ల దూరంలోను, చెన్నైకు నూట ఎనభై కిలోమీటర్ల దూరంలోను, వేదారణ్యానికి నూట నలభై కిలోమీటర్ల దూరంలోనూ కొనసాగుతుంది. సముద్ర సముద్రంలో ఉన్న ఈ తుఫాను కోస్తా తీరం, తమిళనాడు కోస్తా తీరానికి కనిష్ట దూరం అంటే తుఫాను యొక్క కేంద్రం నుంచి తీర ప్రాంతానికి ఇంచుమించు డెబ్బై కిలోమీటర్లు ఉన్నది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఇంచుమించు ఉత్తర దిశలో పయనించి ఉత్తర తమిళనాడు పుదుచ్చేరి తీరాలకు దగ్గరలో చేరే అవకాశం ఉంది. ఈ ఉత్తర మార్గంలో ప్రయాణించే సమయంలో తుఫాను యొక్క కేంద్రం తీర ప్రాంతానికి ఈరోజు సాయంత్రానికి అరవై కిలోమీటర్ల దూరంలోనూ, రాత్రికి ముప్పై కిలోమీటర్ల దూరంలోనూ ఉండే అవకాశం ఉంది. ఈ వ్యవస్థను నిరంతరం Doppler weather radar, Chennai Karaikal రాడార్లు పర్యవేక్షిస్తున్నాయి. కాబట్టి దీని యొక్క గతి గమనాన్ని నిరంతరం పరిశీలించడం జరుగుతుంది. ఈ వ్యవస్థ వల్ల, ఈ తుఫాను వ్యవస్థ వల్ల ఉత్తర కోస్తా జిల్లాల్లో ఈరోజు కొన్ని చోట్ల, రేపు పలు చోట్ల, ఎల్లుండి కొన్ని చోట్ల వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా జిల్లాల్లో ఈరోజు అత్యధిక ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, రేపు పలు ప్రాంతాలలో, తరు తదుపరి మూడు రోజులు కొన్ని ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు జల్లులు పడే అవకాశం ఉన్నది. ఇక అత్యధికంగా మొదటి రోజైన ఈరోజు రాయలసీమ మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లోని జిల్లాలైన నెల్లూరు, ప్రకాశంలో ఒకటి రెండు చోట్ల అత్యంత భారీ వర్షపాతం పడే అవకాశం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు రెడ్ అలర్ట్ ఇవ్వడం జరిగింది. ఇక చిత్తూరు, శ్రీ సత్యసాయి, నంద్యాల, పల్నాడు, గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి, కోనసీమల్లో భారీ వర్షానికి ఆస్కారం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇచ్చాము. తిరుపతి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప, బాపట్లలో భారీ నుంచి అతి భారీ వర్షం పడే అవకాశం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ఇవ్వటం జరిగింది. ఇక రెండవ రోజైన రేపు చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప, నెల్లూరు, ప్రకాశం, బాపట్ల, పల్నాడు, గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి, కోనసీమ జిల్లాల్లోని ఒకటి రెండు చోట్ల భారీ వర్షానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇవ్వటం జరిగింది. ఇక ఉరుములు మెరుపులు కొనసాగే అవకాశం ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో ఉన్నాయి. ఈరోజు దక్షిణ కోస్తా తీరం వెంబడి తీరం ఆవల యాభై ఐదు నుంచి అరవై ఐదు, గరిష్టంగా డెబ్బై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తున్నాయి. ఇవి క్రమేపీ తగ్గి రేపు ఉదయానికి నలభై ఐదు నుంచి యాభై ఐదు, గరిష్టంగా అరవై ఐదు కిలోమీటర్ల వేగానికి చేరుకునే అవకాశం ఉంది. కాబట్టి మత్స్యకారులు ఈరోజు రేపు సముద్ర, ముఖ్యంగా దక్షిణ కోస్తా తీర ప్రాంతం వెంబడి ఉన్న సముద్రంలోనూ మరియు దానికి ఆనుకుని ఉన్న ఉత్తర కోస్తా తీరానికి దగ్గరలోనూ వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు జారీ చేయటం జరిగింది. ఎందుకంటే ఉత్తర కోస్తాలో కూడా ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉంది. ఇక రాష్ట్ర కోస్తా తీరంలో ఉన్న ఓడరేవుల్లో ముఖ్యంగా దక్షిణ కోస్తా తీర వెంబడి ఉన్న ఓడరేవులైన మచిలీపట్నం, నిజాంపట్నం ఓడరేవు, కృష్ణపట్నం ఓడరేవుల్లో మూడవ నంబర్ ప్రమాద హెచ్చరిక ఎగురవేయడం జరిగింది. ఇక మిగిలిన ఓడరేవుల్లో అంటే విశాఖపట్నం, కాకినాడ, గంగవరం, భీమునిపట్నం, కళింగపట్నం ఓడరేవులకు దూరపు ప్రమాద హెచ్చరిక అయిన distant warning signal number two అంటే రెండవ ప్రమాద హెచ్చరికను ఎగురవేయటం జరిగింది. ఇక రాష్ట్రంలో దక్షిణ కోస్తా జిల్లాలు, రాయలసీమల్లో కొన్ని చోట్ల ఆకస్మిక వరదలు సంభవించే అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య మరియు వైఎస్ఆర్ కడపలో ఈ సంభావ్యత ఎక్కువగా ఉంది. తక్కువ సంభావ్యతలో బాపట్ల ఉంది మరియు నంద్యాల ఈ జిల్లాల్లో వర్షపాతం ఎక్కువగా ఉండటంతో పాటు ఫ్లాష్ ఫ్లడ్ లేదా ఆకస్మిక వరద సంభవించే అవకాశం ఉన్నది.